ప్రింట్ మీడియా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
సార్ చెప్పినట్టు మరి ఎక్సర్సైజ్ చేస్తూ మంచి ఆహారం తీసుకొని క్రమశిక్షణగా ఉంటే జీవితకాలం పెరగవచ్చు అని సార్ చెప్పినాడు. మరి అందరు కూడా దీనిపైన అవగాహన కలిగి ఉండాలా, అలాగే అవగాహన కల్పించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశం. జాగ్రత్త.
ఈరోజు డిసెంబర్ ఫస్ట్ రోజున ప్రతి సంవత్సరం మనము AIDS day, world AIDS day అనేది జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు ఎయిడ్స్ గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, అలాగే ఎయిడ్స్ బారిన పడి చనిపోయిన వాళ్ళకి స్మరించుకోవడం, అలాగే ఎయిడ్స్ కారణమైన హెచ్ఐవి వైరస్కి అగనెస్ట్గా పోరాడడం, ఈ విధంగా చేయడానికి ఈరోజు ముఖ్యంగా మనం జరుపుకుంటున్నాము. ఎయిడ్స్ అపోహతోటే మనం దీనికి మనం నివారించవచ్చు. దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ అనేది లేదు, నివారణ ఒకటే చర్య. మరి నివారణకి ఒక అపోహ మాత్రమే. ముఖ్యంగా ఇది ఎందుకు వస్తుందంటే ఏదైతే అన్ప్రొటెక్టెడ్ అన్ఇథికల్ సెక్సువల్ కాంటాక్ట్ ఉండడం, మల్టిపుల్ పార్ట్నర్తో సెక్సువల్ కాంటాక్ట్ ఉండడం, అలాగే కంటామినేటెడ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ తోటి కానీ తర్వాత కంటామినేటెడ్ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల తల్లి నుంచి బిడ్డకు రావడం, ఈ విధంగా రావడం జరుగుతుంది. కాబట్టి కాకపోతే మనం ఈ ఎయిడ్స్ వచ్చిందని ఇంతకుముందు మనం ఎయిడ్స్ అంటే చాలా భయంకర వ్యాధి, దీంతో వస్తే మరణం తప్పదనే ఉంటుంది ఉంటుండే. కానీ ఈ రోజుల్లో మనకు ఏఆర్టీ ఏదైతే మందు వచ్చిందో ఈ మందు తినడం వల్ల మనకు ఏ విధంగా అయితే బీపీ కానీ షుగర్ కానీ ఏ విధంగా క్రానిక్ డిసీజెస్ ఉన్నాయో ఆ విధంగా కూడా ఎయిడ్స్న బారిన పడిన వాళ్ళు కూడా వాళ్ళు కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకొని మందులు వాడుకొని తర్వాత తన ఆరోగ్య శైలిలో మార్పు వల్ల ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల కూడా వాళ్ళు కూడా నార్మల్ జీవితం బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎయిడ్స్ వచ్చిన బారిన పడే వాళ్ళు కూడా వాళ్ళు ఒక క్రమ క్రమశిక్షణతో ఉంటే వాళ్ళకి ఏం కాదు. ఈ సందర్భంగా నేను చెప్తున్నాము. ఈరోజు ఈ అవగాహనల సందర్భంగా మా ఆదిలాబాద్ జిల్లాలో ఆల్ పిఎస్సిస్ కానీ తర్వాత సబ్ సెంటర్స్, ఆఫ్ ఆఫ్ సబ్ సెంటర్లో ఈ ప్రజలందరికీ అవగాహన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.